అందరికీ నమస్కారములు. ఈరోజు ఒక కథ చెప్తాను, వినండి. ఒక కప్పల గుంప ఒక అడవి గుండా ప్రయాణిస్తూ ఉంది. ఆ గుంపులో నుండి రెండు కప్పలు అకస్మాత్తుగా ఒక లోతైన గోతిలో పడిపోయాయి. మిగతా కప్పలన్నీ ఆ గుయ్యి చాలా లోతైందని గ్రహించి ఆ రెండు కప్పలతో, మీరు ఇంకా బయటికి రాలేరు, ఒకవేళ బయటికి రావాలి అని ప్రయత్నించినా కింద పడి చనిపోతారు, కాబట్టి అక్కడే ఉండిపోండి అన్నాయి. ఆ రెండు కప్పలు మాత్రం వాళ్ళ మాటలు పట్టించుకోకుండా వాళ్ళ శక్తి కొద్దీ బయటికి దూకడానికి ప్రయత్నిస్తూ ఉంది. మిగతా కప్పలు వాటిని బయటికి రావడానికి ప్రయత్నించకని లోపలే ఉండిపోమని అరుస్తా ఉన్నాయి. ఆ చివరికి వాటిలో ఒక కప్ప మిగతా కప్పలు మాట విని ప్రయత్నించడం ఆపేసింది. కింద పడి చనిపోయింది. రెండో కప్ప మాత్రం తన శక్తంతా ఉపయోగించి పైకి రావడానికి ప్రయత్నిస్తూ ఉంది. పైన ఉన్న కంపల పల గుంపు ఇంకా రావద్దని, కింద పడి చనిపోతావని అరుస్తూనే ఉన్నాయి. ఆ కప్ప బలంగా ప్రయత్నించి ఎలాగోలా బయటికి వచ్చేసింది. అది బయటికి వచ్చేసిన అప్పుడు మిగతా కప్పలని, అసలు మేము అరుస్తుంటే వినవా అని అడిగాయి. అప్పుడు ఆ కప్ప, నాకు చెవుడు, మీరేం చెప్తున్నారో మాకు సరిగ్గా అర్థం కాలేదు, కానీ నన్ను బాగా ప్రోత్సహిస్తున్నారని అర్థమైంది, అందుకే బయటికి రాగలిగాను అన్నది. కథ వల్ల మీకేం అర్థమైంది? మన జీవితంలో కూడా ఇతరుల మాటలు పట్టించుకోకుండా మన లక్ష్యంపై పెడితే విజయం సాధించవచ్చు. ఈ కథ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మరొకరికి షేర్ చేయండి, నన్ను బల్లి తంగని కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.